Hi students and parents, Andhra Universityలో BTech admissions AP EAPCET లేకుండా. జనరల్గా ఏంటంటే మనకు Andhra University అంటే ఏపీ EAPCET రాసేసి దానిలో మంచి స్కోర్ వస్తే, మంచి ర్యాంక్ వస్తే మరి ఇక్కడ కంప్యూటర్ సైన్స్ కానీ వేరు వేరు బ్రాంచెస్ అయితే వస్తాయి. వీళ్ళైతే అది లేకుండా కూడా మరి అడ్మిషన్స్ ఇస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు అయితే మరి వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడమ్మా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే మరి Andhra Universityలో బీటెక్ చేయాలనుకున్నారో, మరి Andhra University nothing but national ఒక one of the National Institute of Technology, GFTI, మరి అదేవిధంగా త్రిబుల్ ఐటీలతో సమానము. కొంతమందికి ఇది ఆల్రెడీ మరి జేఈలో కొంత పర్సంటేజ్ వచ్చి ఉండదు. మరి ఈ అవకాశాన్ని కూడా మరి ఉపయోగించుకో, ఇది కూడా ఒక అవకాశం అన్నమాట. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వాడుకోండి. మరి అదేవిధంగా Andhra Universityలో ఎలా చేయాలో చూద్దాం. Andhra University వాళ్ళు అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసేసారు. AUEET అంటారు దీన్ని, Andhra University Engineering Entrance Examination. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చేసిందమ్మా. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. AUEET 2025 notification release చేశారు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన మరి ఈ యొక్క మరి ఎప్పుడు లోపు అప్లై చేసుకోవాలి, మరి ఎంట్రన్స్ టెస్ట్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు అనే విధంగా నోటిఫికేషన్ ఉంది. ఈ నోటిఫికేషన్ ఒకసారి చూద్దాం మనం. వీళ్ళు Andhra University వాళ్ళు అయితే ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. Engineering entrance test Andhra University, Andhra నుండి AU 2025 note applications are invited from intermediate candidates for admission to BTech degree program for self supporting mode అమ్మ. ఇది గుర్తు పెట్టుకుని self supporting mode, you won't get any fees reimbursement, any scholarship రాదు. ఎలాంటి మీ యొక్క మనీతో మీరు చదువుకోవాలి. అలాంటిది మరి బయట డీమ్డ్ యూనివర్సిటీతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ చాలా తక్కువ ఫీజెస్ ఉండటం అయితే జరిగింది. మరి కంప్యూటర్ సిఎస్సి కానీ, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను, మరి computer science engineering, triple E, civil, mechanical engineering of Andhra University. Submission of online application 24/3 onwards నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్. ఈ AUEET 2020 ఒకసారి ఇన్ఫర్మేషన్ బ్రోచర్ అయితే ఉంది. ఇక్కడ ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ బ్రోచర్ కూడా ఉండటం జరిగింది. మనకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ బ్రోచర్ అయితే వీళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. Engineering entrance test Andhra University AUET 2025 AUET spells self supporting mode. ఇది గుర్తుపెట్టుకొని ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా మనందరం కూడా చాలామంది స్టూడెంట్స్ కూడా డీమ్డ్ యూనివర్సిటీ వీటి కానీ అమృత అలాంటి యూనివర్సిటీలో చేరే వాళ్ళకి ఇది మహా అద్భుతమైన అవకాశం. ఇక్కడ డైరెక్ట్గా మీరు చేరిపోతే మరి చాలా తక్కువ ఫీజెస్ ఉంటాయి. అడ్మిషన్ ఇన్ఫర్మేషన్ బ్రోచర్ ఉంది. మరి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే కంప్లీట్గా మరి దీనికి సంబంధించిన షెడ్యూల్ ఏఈ మరి the important dates అయితే చూద్దాము. కమెన్స్మెంట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్స్ 24 నుంచి, మార్చ్ 24 నుంచి. Last date for submission of online application 24 నుంచి, మరి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది 24 నుంచి మనకి online last date for online submission of online application 24 ఏప్రిల్ అమ్మ, 1 మంత్ డీటెయిల్స్ ఇచ్చాడు మనకు. ఆల్రెడీ ఈ రోజు అయితే 10వ తారీఖు, ఇంకా 14 రోజులు మాత్రమే ఉంది. Last date for submission of online application with late fee 1 May మనం 1 May. Downloading of hall tickets from website 3వ తారీఖు మార్చి, 3వ తారీఖు మే 3వ తారీఖు. ఈ date of entrance test May 5వ తారీఖు. కాకపోతే ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. మరి ఇక్కడ తెలంగాణ ఎప్సెట్ అనేది మే 5 ఉంది. కాకపోతే we are not interested, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి కాబట్టి ఇది only Andhra Pradesh students can write it. నాకు తెలిసి ఏంటంటే ఇక్కడ మరి తెలంగాణ ఎంసెట్ ఉంది, మరి ఇది ఆంధ్ర ఎంసెట్ వాళ్ళకి కూడా no problem. This is for only for Andhra EAMCET వాళ్ళకి. మరి date of preliminary key release, date of entrance test tentative, అంటే ఇది మార్చొచ్చు, ఇది not, this is not fixed అమ్మా, this is not fixed. 5వ తారీఖు మే అని చెప్పారు. డేట్ ఆఫ్ ప్రిలిమినరీ రిలీజ్ 6వ తారీఖు మే అన్నారు. Last date of receiving objections అన్న ప్రిలిమినరీ కీ 8వ తారీఖు మే. డేట్ ఆఫ్ ఫైనల్ కీ 9వ తారీఖు May and date of publication 9వ తారీఖు మేను రిజల్ట్స్ అయితే పబ్లిష్ చేస్తారు. దీనికి సంబంధించిన ఫీజు అయితే వీళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. ఇక్కడ కూడా 1200 రూపాయలు application fee, registration application fee 1200 రూపాయలు. 1000 రూపీస్ ఫర్ SC ST స్టూడెంట్కి అయితే 1000 రూపీస్ ఉండటం అయితే. ఈ సెల్ఫ్ సపోర్టింగ్ సంబంధించిన BTech degree program self supporting మోడ్కి సంబంధించిన వివరాలు అయితే వీళ్ళు కూడా డీటెయిల్గా ఇవ్వటం అయితే జరిగింది. ఎస్సీ ఎస్టీ ఇక్కడ రిజర్వేషన్స్ కూడా ఉంటాయి ఆటోమేటిక్గా. కాకపోతే ఏంటంటే మనీ మన గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఫండింగ్ అయితే ఉండదమ్మా. BTech degree program self supporting mode with entrance test answer for the syllabus. How to apply, మనం దీనికి వెళ్ళినట్టయితే ఇక్కడికి వెళ్ళేసేసి మీరు అప్లై చేసుకోవచ్చు. 1200 రూపాయలు ఓసీ పిల్లలకి, 1000 రూపీస్ SC ST physical handicapped పిల్లలు ఎగ్జామినేషన్ ఫీజు. మీకేంటంటే ఇది hall ticket number of qualifying అంటే intermediate +2 intermediate examination qualifying number, percentage of marks, year of passing, మరి ఇంటర్మీడియట్ ఎంత పాస్ అయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉండాలి. Date of birth SSC certificate ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, NCC certificate, study residence or relevant certificate for local status. అంటే లోకల్ వాళ్ళు మాత్రమే ఇది ఎలిజిబిలిటీ. లోకల్ వాళ్ళు అంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, ఆంధ్రప్రదేశ్ ఏఈ స్టూడెంట్స్ కానీ SC students, those are eligible for this examination. ఈ ఎగ్జామినేషన్ ఇక్కడ మాత్రం కన్నా AU 2025 will be conducted following test centers: Visakhapatnam, Vizianagaram, Srikakulam, Rajamahendravaram, Vijayawada, Guntur and Tirupati. అంటే 7 సెంటర్లో ఉందమ్మా. ఆ 7 సెంటర్లో మాత్రమే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. Candidate should be centre code ఇది మనం మెన్షన్ చేయాలి. Andhra University allocate centre candidate, మనం మనకి ఇష్టం వచ్చిన సెంటర్ మనకు అలాట్ చేస్తాం. ఈ ఎగ్జామినేషన్ అయిన తర్వాత ర్యాంక్స్ ఇస్తారమ్మా. బేస్డ్ ఆన్ ర్యాంక్స్ మీకు సీట్స్ రిజర్వ్ చేయటం అయితే.
ఇక్కడ చూడండి, in every course of 80% available seats in each course category are reserved favour of the local candidates from the local candidates Srikakulam, Vizianagaram, Visakhapatnam, East Godavari, West Godavari, Krishna, Guntur, Prakasam belongs to Andhra University. All candidates shall be record local candidate related ఉందో. వీళ్ళు కూడా మరి Andhra University, OU, SV కూడా ఇచ్చారు. ఓయూ వాళ్ళు all candidates are not regarding the local candidates 1.1 to any local shall be recorded as a local candidate of AU, OU, S. ఇప్పుడు ఎవరైతే లోకల్ అవుతున్నారంటే ఇక్కడ ఇచ్చారు, ఈ studied educational institution educational in such local area for period not less than 4 consequent academic years. అంటే 4 ఇయర్స్ ఎవరైతే ఎక్కడ చదువుతారో వాళ్ళే లోకల్ అవుతారంట. వీళ్ళు క్వాలిఫికేషన్ మరి 9th, 10th, 11th, 12th 4 years చదివి ఉండాలి. ఇక్కడ రిజర్వేషన్ కూడా నార్మల్గా ఎస్సీకి 15%, ఎస్టీకి 6%, ఈ విధంగా మరి బీసీఏ, బీసీబీ, బీసీసీ, ఈడబ్ల్యూఎస్కి ఈ విధమైన రిజర్వేషన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ main BTech degree program self supporting మోడ్లో మనకి బీటెక్ సిఎస్సి ఉందమ్మా. బీటెక్ సిఎస్సి దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే 10+2 with mathematics, physics, chemistry with minimum 45% of marks, 40% in case of candidate belong to reserved category. 500 మరి నంబర్ ఆఫ్ సీట్స్ 540 ఉండమ్మా, భారీ సీట్స్ ఉన్నాయి, 540 సీట్స్ సెల్ఫ్ సపోర్టింగ్ మోడ్. మరి BTech electronics and communication engineering 60 సీట్లే ఉన్నాయి. బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ 30 సీట్లు ఉన్నాయి. బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ 30 సీట్లు ఉన్నాయి. మరి కంప్యూటర్ సిఎస్సి అయితే భారీగా ఇచ్చారు. అదేవిధంగా ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 30 సీట్స్ ఉండటం అయితే జరిగింది. మరి ఫీజు డీటెయిల్స్కి వస్తే బీటెక్ సిఎస్సి 2 లక్షల రూపాయలు పర్ ఇయర్, అంటే 2 లక్షలు అంటే 8 లక్షల రూపాయలు అవుతుందమ్మా. పెద్దగా ఏం కాదు. ఎవరైతే మేనేజ్మెంట్ కోటాలో చేరారో, ఎవరైతే డీమ్డ్ యూనివర్సిటీ విట్ కానీ అమృతాలో డీమ్డ్ ఎస్ఆర్ఎం అలాంటి వాళ్ళు ఇక్కడ 2 లక్షల రూపాయలు పెద్ద ఎక్కువైతే కాదు. బీటెక్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ 1,55,000 ఉంటుంది. మెకానికల్ ఇంజనీరింగ్ 1,30,000, సివిల్ ఇంజనీరింగ్ 1,05,000, electrical and electronics 1,05,000. మరి ఫీజెస్కి సంబంధించిన స్పెషల్ ఫీజు 1760 రూపాయలు ఇంక్లూడింగ్ గేమ్స్, ఇవన్నీ ఫీజెస్ అయితే ఉన్నాయి. In addition to the candidate 3000 one time accreditation in AE college of engineering. ఇక్కడ దీనికి సంబంధించిన సిలబస్ కూడా అంతా ఇవ్వటం అయితే జరిగింది. Syllabus almost all equal to the EAMCET syllabus ఏనమ్మా. దీనికి ఎంసెట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రిపేర్ అవ్వచ్చు. మనం AUEET 2025ని ఎట్టి పరిస్థితుల్లో మనం వదులుకోవద్దు. వీళ్ళు ఇక్కడ మోడల్ క్వశ్చన్ పేపర్ కూడా ఇచ్చారు. మరి ఒక్కొక్క క్వశ్చన్ పేపర్ మోడల్ ఏంటంటే మ్యాక్సిమం మార్క్స్ 100 మార్క్స్ ఉంటుందమ్మా. మరి test paper consist of 3 parts, 30 multiple choice questions, answer all questions in each part. మ్యాథమెటిక్స్లో 40 questions ఉంటాయి. మ్యాథమెటిక్స్ 40, అదేవిధంగా ఫిజిక్స్ 40, ఫిజిక్స్ 30, కెమిస్ట్రీ 30, మొత్తం 40 అమ్మ, గుర్తుపెట్టుకోండి.
మొత్తం ప్యాటర్న్, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది? మ్యాథమెటిక్స్ 40 40 క్వశ్చన్స్, ఫిజిక్స్ 30, కెమిస్ట్రీ 30, మొత్తం 100 మార్కులు. What are stable కానీ ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ 220 వోల్ట్స్, ఈ విధమైన మరి ఆన్సర్స్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. మోడల్ పేపర్ కూడా ఇచ్చేసాడు. మరి ఓఎంఆర్ షీట్స్ కూడా, ఓఎంఆర్ షీట్స్ బట్టి ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాదమ్మా, ఆఫ్లైన్ ఎగ్జామ్ పట్టుకుంటే this is offline exam, offline exam మాత్రమే. దీనికి సంబంధించిన డేట్స్ అయితే ఒకసారి చూద్దాం మనం. మరి వీడియో ఎండ్ చేసేటప్పుడు ఒక్కసారి డేట్స్ అయితే చూద్దాం. మరి ఆన్లైన్ అప్లికేషన్ మరి 24 నుంచి అయితే స్టార్ట్ అయింది, మార్చి 24ను. Last date of submission of online application 24 April. Last date with late ఫీజుతో May 1. మరి డౌన్లోడింగ్ హాల్ టికెట్స్ మే 3వ తారీఖు. డేట్ ఆఫ్ ఎంట్రన్స్ మే 5వ తారీఖు. Date of preliminary key release 6వ తారీఖు ఉంది. లాస్ట్ డేట్ ప్రిలిమినరీ, ఇవి డేట్స్. మరి 1000 రూపీస్ ఎస్సీ ఎస్టీ, 12 రూపాయలు మిగతా స్టూడెంట్స్ కట్టాలి. మరి ఇదైతే ఎగ్జామినేషన్ AUEET 2025 details complete. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే Andhra University అని మనం గూగుల్లో కొట్టేసి వచ్చేస్తుంది. మరి instruction for filling online application information, registration, print online payment కూడా కట్టాలి. అప్పుడు గెట్ అప్లికేషన్ నెంబర్. ఇది ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఉన్నాయి. All the best student. ప్రతి ఒక్కరు కూడా AUEET ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే డీమ్డ్కి వెళ్ళాలనుకున్నారో ఇది మంచి అవకాశం, దీన్ని వదులుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో. Thanks, all the best.